Hi friends, welcome back to R S Ruchulu. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీగా ఉండే palak vellulli karam ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఈ పాలాక్ వెల్లుల్లి కారానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. మూడు మీడియం సైజ్ పాలకూర కట్టలు, రెండు ఆనియన్స్, వెల్లుల్లి పది, పోపు దినుసులు, మూడు స్పూన్ల ఆయిల్, కరివేపాకు, ఎండుమిర్చి రెండు, రుచికి తగినంత సాల్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మూడు మీడియం సైజు ఉన్న పాలకూర కట్టలను తీసుకొని శుభ్రంగా కడిగి వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉన్న ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఆనియన్స్తో పాటుగా పది వెల్లుల్లిని కూడా వేసి రెండు స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేగాక కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ స్టేజ్లో పావు కప్పు వాటర్ పోసుకొని మరో మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ మొత్తం ఈ వెల్లుల్లి పేస్ట్ని వేయించడంలోనే ఉంటుంది కాబట్టి మాడిపోకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూసారా వెల్లుల్లి కారం ఎలా ఫ్రై అయ్యిందో. ఈ స్టేజ్లో కట్ చేసుకున్న పాలకూరను వేసుకొని బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టి వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే మరికొంచెం వేసుకొని వీటితో పాటు అర స్పూన్ పసుపు, ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకొని మరో మూడు నిమిషాల పాటు వేయించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పాలకూర వెల్లుల్లి కారం రెడీ అయినట్లే. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి ఎంతో అద్భుతంగా ఉంటుందండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఖచ్చితంగా ఇది తిన్నవారు మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఈ కర్రీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.